ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు మరియు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆర్గానిక్ దినోత్సవం, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి వచ్చినట్టు వ్యక్తులందరూ ప్రకృతి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండి, తర్వాత మన ఆరోగ్యం మీద, ముందుండే భవిష్యత్తు మీద, అన్నిటి మీద ఎంతో ముందుగా ఆలోచించే ఇక్కడికి వచ్చిండి ఉంటారు. అలానే ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా చాలామంది ప్రకృతి వ్యవసాయ రైతులు ఉంటారు, గోఆధారిత వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే రెండు విధాలుగా మనం చాలా వరకు బెనిఫిట్ పొందిన వాళ్ళం అవుతాం. ఎలాగంటే గోమాతను కాపాడిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే అందరూ గోవులను తర్వాత పశువులను అమ్మేసుకుంటున్నారు, కపేలాలకు అమ్మేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మన పూర్వంలో ఉన్న జాతులు ఇప్పుడు మనం చూడడం లేదు అసలుకి. ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయానికి ముఖ్య పాత్ర ఏంటంటే మన దేశవాళీ ఆవులు అని చెప్పొచ్చు. ఈ దేశవాళీ ఆవులు మనం అమ్మేసుకుంటున్నప్పుడు మన పూర్వంలో ఉండే గోజాతి వ్యవస్థ అనేది చనిపోయింది. ఇప్పుడున్న నాకు తెలిసినంత వరకు ఏంటంటే 5 నుంచి 6 జాతులు మాత్రమే ఉన్నాయి. ఇవి ఇలా ఈ రసాయన వ్యవసాయం ఇలానే కొనసాగిస్తే ఇంకా ఉన్న 5-6 జాతులు కూడా చనిపోతాయి, ఇంకా మనకు కనపడవు, అంతరించిపోతాయి. అలాంటప్పుడు మనం ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఏమవుతుందంటే మన గోవులను కాపాడుకున్న వాళ్ళం అవుతాం, తర్వాత ఇంకొకటి నేల తల్లిని కాపాడిన వాళ్ళం అవుతాం, తర్వాత మన ఆరోగ్యాన్ని, మన ముందుండే భవిష్యత్తును, ఇలా ఈ యొక్క వ్యవసాయం ద్వారా ఎన్నో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేయాలా. తర్వాత మన భవిష్యత్తు, మన ముందుండే భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు, ఇలా అందరి ముందుగా ఆలోచించి మనం తెలుసుకున్నట్లయితే ఎంతో బాగుంటుంది. అలానే ఇక్కడ ఒక చిన్న పాట పాడాలనుకున్నాను. ఏంటంటే ఒక గోవు రైతు ఉంటాడు కదా, ఆ రైతు తన వయసు అయిపోయిందని, గోవు వయసు అయిపోయిందని ఆ గోవును అమ్మేయబోతుంటే ఆ యొక్క గోవు ఆవేదన ఎలా ఉంటుందంటే ఈ యొక్క పాట రూపంలో మీకు తెలియజేస్తాను. కొడుకా నన్ను కోతా కమ్మకురా, కొడుకా నన్ను కోతా కమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోతా కమ్మకురా. అవ్వతోటి అన్న మంచిన అయ్య కారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టి బారిన గోదనైతి. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టి బారిన గోదనైతి. ముట్టి కాసుల కోసరం నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా, నన్ను కోతా కమ్మకురా కొడుకా, నన్ను కోతా కమ్మకురా. అల్క పీడోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు కట్టి వాళ్ళకప్పగిస్తే కట్టిగొట్టి పడేస్తారంట, నిల్లు మాత పెట్టారంట. కట్టిగొట్టి పడేస్తారంట, నిల్లు మేత పెట్టారంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా. దేవుడిచ్చిన గడ్డి మేసి ఎండవానల పనులు చేసిన, ఎనక జన్మల కింది బాకీ తీర్చిపోయేటందుకొచ్చిన. ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా. బాంచనైతా కొడుకనన్నా కదంబోళ్ళకు అమ్మబోకు కొడుకా, నను కోతా కమ్మకురా కొడుకా, నను కోతా కమ్మకురా, నను కోతా కమ్మకురా, నను కోతా కమ్మకురా. జై గోమాత, జై జై గోమాత. ఇప్పుడున్న ఈ సమాజానికి నేల తల్లి ఎంత ముఖ్యమో గోతల్లి కూడా అంతే ముఖ్యం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి చాలా ముఖ్యం. అలానే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం కూడా గురించి కూడా ఒక చిన్న పాట పాడతాను.
ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మా. నేల తల్లి రుణము తీర్చ సక్కని సదుపాయమిదే, నేల తల్లి రుణము తీర్చ సక్కని సదుపాయమిదే. పల్లెల నవ భారతం జై కిసాను నినాదం, ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మా. పశుల పేడ పంచకము తెగులు జంపె మందుగా, మట్టిలోని వానపాము ఎరువు యంత్రమాయగా. పశుల పేడ పంచకము తెగులు జంపె మందుగా, మట్టిలోని వానపాము ఎరువు యంత్రమాయగా. ఎందుకింక పురుగు మందు జీవామృతముండగా, ఎందుకింక పురుగు మందు జీవామృతముండగా. బీపీ షుగరు శుద్ధ గోలి రద్దయిపోతుండగా, బీపీ షుగరు శుద్ధ గోలి రద్దయిపోతుండగా. ఆరోగ్య భారతాన్ని అందుకునే తోవగా ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మా. Thank you. అలానే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై భూమాత. ఈ యొక్క రెండు నినాదాలను మనం మాత్రం మన ప్రాణం ఉన్నంత వరకు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే భూమి ఎంత ముఖ్యమో గోవు అంతే ముఖ్యం. కాబట్టి ఈ యొక్క రెండింటిని మనం మర్చిపోకూడదని నేను మరోసారి తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.